పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి మొదటి పఠనము అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము నుండి పదమూడవ అధ్యాయము ఐదవ వచనం వరకు. నేటి మొదటి పఠనములో బర్నబా సౌలు చేసిన సువార్త పరిచర్య గురించి ధ్యానం చేసుకుంటున్నాం. యెరూషలేము నగరములో వేదహింసలు ప్రారంభమైనప్పుడు అక్కడున్న విశ్వాసులు చెల్లాచెదురైపోయారు. అనేక గ్రామాలకు, పట్టణాలకు వెళ్లిపోయారు. వారిలో కొంతమంది అంతియోకియా అనే ఒక నగరములో ప్రవేశించారు. అక్కడ స్థిరపడి అక్కడున్న గ్రీకులకు క్రీస్తు యొక్క సందేశాన్ని బోధించడం మొదలుపెట్టారు. క్రమేణా ఆ నగరములో అనేక మంది విశ్వాసులు ఒక సంఘముగా ఏర్పడినప్పుడు యెరూషలేములో ఉన్న క్రైస్తవ సంఘము తెలుసుకుంది. వారిని ఇంకా బలపరచటానికి యెరూషలేము నుండి బర్నబాను ఆ నగరానికి పంపించారు. ప్రియా మిత్రులారా, బర్నబా దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడినవాడు, గొప్ప విశ్వాసం కలిగిన వాడు. బర్నబా అంతియోకు నగరానికి వెళ్ళి అక్కడ విశ్వాసం కలుసుకుని వారికి క్రీస్తు యొక్క సందేశాన్ని అందించాడు, వారిని బలపరిచాడు. పౌలు గారిని కూడా ఆ నగరానికి తీసుకువచ్చి తన ద్వారా సువార్త పరిచర్య చేయించాలని ఆశపడ్డాడు. అందుకనే పౌలు గారి కోసం వెతికాడు. చివరికి తార్సీసులో పౌలు గారిని కనుగొని అంతియోకు నగరానికి తీసుకొచ్చి సువార్త పరిచర్య చేయించాడు. ప్రియా మిత్రులారా, బర్నబా పౌలు వారిద్దరు కూడా ఆ నగరంలో సుమారు ఒక సంవత్సరం పాటు నివసించారు. ఆ సంఘాన్ని ఒక బలమైన క్రైస్తవ సంఘముగా తీర్చిదిద్దారు. ఆ సంఘంలో ఉన్న అనేక మంది గొప్ప విశ్వాసులయ్యారు. దేవుని యొక్క ఆత్మశక్తి పొందుకుని ప్రవచించడం మొదలుపెట్టారు. ప్రియమిత్రులారా, వారందరూ కలిసి ఒకరోజు ప్రార్థన చేసుకుంటున్నప్పుడు పవిత్ర ఆత్మ వారికి తెలియచేసింది ఏమని? బర్నబా పౌలులను ఒక ప్రత్యేకమైన పనికి ఎన్నుకున్నారు, వారిని పంపివేయండి అన్నప్పుడు వారందరూ కూడా ఉపవాస ప్రార్థన చేసి బర్నబా పౌలు శిరస్సుల మీద వారికి చేతులు ఉంచి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి వారిని ప్రేషిత కార్యానికి పంపివేస్తున్నారు. ప్రియా మిత్రులారా, వారు సైప్రస్కు వచ్చి అక్కడి నుంచి అనేక ప్రాంతాలకు వెళ్లి క్రీస్తు యొక్క సందేశాన్ని ప్రకటించారు. క్రైస్తవ సంఘాలను ఏర్పాటు చేశారు. ప్రియమిత్రులారా.